ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల ధన సంపాదన పెరగడానికి మార్గాలు ఓపెన్ అవుతాయి. అలాగే చేస్తున్న పనిలో మనకి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సడన్గా పని చేస్తూ ఉంటాము, వ్యాపారంలో కానీ, పనిలో కానీ, ఉద్యోగంలో కానీ సడన్గా బ్రేక్స్ వస్తూ ఉంటాయి. అలాంటి బ్రేక్స్ రాకుండా ఉండాలంటే ఈ ఉపాయం చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు అల్లం. ఇదేంటంటే మన కూరలో వాడతాం కదా మీరు అనొచ్చు. సుగంధ ద్రవ్యాలు మనం జీవన విధానంలో ఒక భాగం. మన పోపుల డబ్బానే మనకి అదృష్టాన్ని కలగజేసే గొప్ప అద్భుతమైన శక్తి కలిగిన తాంత్రిక పెట్టి. ఎందుకంటే సహజమైన ప్రకృతిలో ఉండే శక్తి ఏంటంటే సహజమైన శక్తి ఉంటుంది. దాన్ని మనం తీసుకోగలిగినప్పుడు మాత్రమే దాని నుంచి లాభాన్ని పొందగలం. ఈరోజు అల్లంతో మన ధన సంపాదన పెరగడానికి ఏ విధంగా చేస్తే మన ధన సంపాదన పెరుగుతుంది, మన ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయో తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలో మీకు చెప్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను రెగ్యులర్గా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. ఆర్థిక సంబంధమైన విషయాలు, వ్యాపార సంబంధిత విషయాలు, అలాగే వివాహానికి సంబంధించిన విషయాలు, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు రెమెడీస్ చెప్పమని అడుగుతున్నారు. నేను అనేక రకాలైన రెమెడీస్ చేయడం జరిగింది. నా వీడియోస్లో చూడండి, మీకు చేసుకోగలిగే పరిహారాన్ని ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని ఎలా చేసుకోవాలో మీకు తెలియజేస్తాను. అల్లం మీకు రైతు బజార్లో కావచ్చు, మీ షాపుల్లో కావచ్చు, ఎక్కడైనా దొరుకుతుంది. పూర్వం రోజుల్లో మంచినీటి కుండ వాడే టైంలో మనం అమ్మలు, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ కూడా వేసవికాలం అల్లం పాడైపోతుందని కుండ చుట్టూ తెల్ల రౌండ్గా పెట్టేవారు, ఇసుకలో పెట్టేవారు. చక్కగా చూడండి, మొక్క కనిపిస్తుంది కదా, ఇలా మొక్కలు వచ్చాయి అల్లానికి. అంటే మనం అప్పుడు పాడవుతుందని పెట్టుకుంటాం, కానీ అల్లం సమ్మర్లో డ్రై అయిపోతుందని. కానీ వాస్తవం ఏంటంటే ఒక తాంత్రిక విధానంలో అల్లాన్ని గనక మనం నక్షత్రాకారంలో గనక భూమిలో పెట్టినట్లయితే మనకి ధన సంపాదన పెరగడానికి అవకాశాలు ఏర్పడతాయి, ధన సంపాదన పెరుగుతుంది. ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. ఒక నిమిషం.
ఇదిగోండి, నేను పేపర్ మీద గీయడం జరిగింది ఎలా స్టార్ ఎలా పెట్టాలనేది. ఇప్పుడు నేను ఒక స్టార్ గీశాను. ఇక్కడ ఈ మొక్క వచ్చిన చిన్న మొక్కనైనా పెట్టి, ఇంత మొక్క అయినా పర్వాలేదు. 1 2 3 4 5 చూస్తున్నారు కదా. అంటే స్టార్కి 5 కోణాల్లాగా అల్లాన్ని కుండీలో కానీ భూమిలో కానీ ఒక శనివారం రోజున ఉదయాన్నే ఇది చేయాలి. శనివారం ఉదయాన్నే కుండీలో కానీ భూమిలో కానీ మీ ఇంట్లో ఇంటి దగ్గర ఇలా స్టార్ లాగా పెట్టుకొని ఇది శనివారం నాడు ఉదయాన్నే చేయాలి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇంత పెద్ద కొమ్ములు పెట్టాలంటే అవసరం లేదు. ఈ మొలకలు వచ్చే చిన్న ఇలా ఇరిచైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మొక్క బాగా వస్తుంది కాబట్టి. అలాగే ఏంటంటే కుండీలో పెట్టినప్పుడు ఇలా నిలువుని పెట్టకూడదు, ఇలా పడుకోబెట్టే పెట్టాలి. దీనికి ఈ తాంత్రిక ప్రక్రియ దీనికి ఓన్లీ శనివారం నాడు తిథి నాడు మాత్రమే, అంటే శనివారం నాడు మాత్రమే చేయాలి. ఇది చేసిన తర్వాత రోజు నీళ్లు పోస్తూ ఉండాలి. ఆడవారి నర్సరీ టైంలో ఉన్నప్పుడు మాత్రం ఈ ప్రక్రియ చేయమాకండి. ఇది ఒక్కసారి చేస్తే మొలకలు వస్తే చాలు. ఒకవేళ మొలకలు రాలేదనుకోండి, మళ్ళీ చేయండి. మీరు పెట్టి నీళ్ళు పోస్తున్నప్పుడు మీ మనసులో మీ ధన సంపాదన పెరగాలని, అలాగే ధన సంపాదనలో ఆటంకాలు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే మీరు ఇంకొక పని కూడా చేయాలి. ఇది ఎవరైనా ఇంట్లో మరణించారనుకోండి, అంటే చనిపోయిన వారు ఉన్నారు అంటే ఇంకా పెద్ద కర్మ కూడా కాలేదు, మీరు చేసుకోవచ్చా? చేసుకోకూడదు. పెద్ద కర్మ అయిన తర్వాత చేసుకోవచ్చు. అలాగే మీరు ఇంట్లో ఏదైనా అమ్మవారు లాంటిది ఏదైనా ఉంటే చేసుకోవచ్చా? చేసుకోకూడదు. అది తగ్గిన తర్వాత చేసుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల, అంటే అల్లం మొక్కలు పెంచడం వల్ల మీకు ధన సంపాదన పెరుగుతుంది. అది కూడా శనివారం ఉదయం పూట చేస్తే. ఇంకొకటి ఏంటంటే ఇదే అల్లంతో మనం మామూలుగా అల్లం డ్రై చేస్తాం, సొంటి అంటుంటాం. ఎవరైనా సరే ఏ రోజైనా పర్వాలేదు, ఈ ఉపాయానికి కొంచెం సొంటి తీసుకోండి, అంటే డ్రై జింజర్, అంటే ఎండిపోయిన అల్లం తీసుకొని దాన్ని బాగా మీరు ఏం చేస్తారంటే అది ఒక ప్రెస్సింగ్ బ్యాగ్లో కానీ పేపర్లో కానీ, కొత్త పేపర్ అంటే వాడేసిన న్యూస్ పేపర్ కాదు, వైట్ పేపర్ ఉంటుంది కదా, పేపర్లో కానీ చక్కగా మనం కొట్లో మూటలా కడతాం. ఇది డ్రై జింజర్ అంటే సొంటి అంటూ ఉంటాం కదా, దాన్ని చింత ముక్క అయినా పర్వాలేదు తీసుకొని మీ లాకర్లో కానీ మీ క్యాష్ బాక్స్లో కానీ మీరు అలమరలో కానీ కంపల్సరీగా పెట్టుకోండి. అలాగే మీ పోపుల డబ్బాలో ఎప్పుడూ కూడా మీ ఇంట్లో అల్లం ఉండే విధంగా చూసుకోండి. డ్రై జింజర్ అయినా ఇంత ముక్కన్నా ఉంచుకునేటట్టు చూసుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుందని చెప్తున్నారు శాస్త్రంలో.
సుగంధ ద్రవ్యాలు మనం ఎవరైనా సరే సుగంధ ద్రవ్యాలు ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అల్లం ఎప్పుడు కూడా ఇంట్లో నిండుకోకూడదు అంటుంటారు. కారణం ఏంటంటే అల్లం ఉండడం వల్ల అద్భుతమైన శక్తి కలుగుతుందన్నమాట. అలాగే ఇప్పుడు మనం పెట్టిన అల్లం ఉంది కదా, రోజు నీళ్ళు పోయండి, అల్లం మొక్కలు కొంచెం లేటుగా వస్తాయి. అంటే ఈ సీజన్లో అల్లం కానీ పసుపు కానీ తొందరగా వస్తాయి. ఇంట్లో అల్లం పెంచుకోవచ్చు, పసుపు పెంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, కుండీలోనే పెంచండి. మామూలు పసుపు అయినా పర్వాలేదు, నల్ల పసుపు అయినా పర్వాలేదు, అల్లం మామిడి అల్లమైనా పర్వాలేదు, ఇలాంటి అల్లమైనా పర్వాలేదు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అది మీకు స్థలం ఉంటే చక్కగా భూమిలో పెట్టుకోండి, లేని పక్షంలో కుండీలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఎక్కడైతే సుగంధ ద్రవ్యాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక సొంటి ముక్క అంటే డ్రై అల్లం ముక్కైనా సరే మీ లాకర్లో తెల్లటి కాగితంలో కానీ జిప్ బ్యాగ్లో కానీ, అంటే ప్రెస్సింగ్ బ్యాగ్స్ దొరుకుతాయి కదా, దాంట్లో కానీ పెట్టుకొని మీరు కనుక ఇంట్లో రెగ్యులర్గా ఉంచుకుంటూ ఉంటే ధనానికి ఏదైనా సమస్య వస్తుంది అని అనుమానం కూడా రాకుండా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. మిత్రులారా, మరొక విషయాన్ని నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం. మన ఇంట్లో దొరికే వస్తువులతో మనం చేసుకునే ఉపాయాలన్నీ కూడా మన పూర్వీకులు ఋషులు మనకి చెప్పి ఉన్నారు. కాలక్రమేణా కాలక్రమేణా ఇవన్నీ ఏంటంటే ఏదో పాత రోజుల్లో చెప్పే మాటలు మనం అంటుంటాం కదా, మూఢనమ్మకాలు అని కొంతమంది మూర్ఖులు దీన్ని పక్కన పడేసి నోటికొచ్చిన మాట్లాడుతూ ఉంటారు. ఇది ఏంటంటే మన ఆయుష్ని, మన ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి అద్భుతమైన ఉపాయం సుగంధ ద్రవ్యాలు. మన ఆరోగ్యం బాగుంటే అన్ని విషయాల్లోనూ సవ్యంగా మనం మన ఆలోచన విధానం పనిచేసి మనకి ధనం కావచ్చు, ఏదైతే మనం కోరుకుంటామో అది మనకు రావడానికి అవకాశం ఉంటుంది. సుగంధ ద్రవ్యాలతో అలాంటి ఉపయోగాలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఇంకొకటి మిత్రులారా, అనుమానం కూడా రావచ్చు, ఏంటంటే ఇది మొక్కలు రాకపోతే ఏంటి, మళ్ళీ మొక్కలు రాకపోతే మళ్ళీ ఒక శనివారం ప్రయత్నం చేయండి. ఒక వారంలో రాకపోవచ్చు, 15 రోజులు కూడా పట్టవచ్చు. మొక్కలు వచ్చే సీజన్లో తొందరగా వస్తాయి. తర్వాత ఏం చేయాలండి, మొక్కలు వచ్చిన తర్వాత ఏం చేయాలి? మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉండండి. కొన్ని రోజులకి అల్లం తయారవుతుంది. ఆ అల్లాన్ని అంటే ఆ మొక్కలు ఎండిపోతాయి. తర్వాత అల్లాన్ని ఉంచుకుంటే భూమిలో అలాగే ఉంచుకోవచ్చు, లేని పక్షంలో తీసి మళ్ళీ వేరే కుండీలో కూడా పెట్టుకోవచ్చు, భూమిలో కూడా పెంచుకోవచ్చు. వ్యవసాయంలో ఎలాగైతే చేస్తామో అలాగే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు ప్రయోగపూర్వకంగా చేసుకోండి, ఇలాంటి ఉపాయాలు నమ్మి చేసుకోండి, ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నమ్మకం లేని వారు ఇలాంటి ఉపాయాలను చేయడం మానివేయండి. ఇంకొకటి ఏమిటంటే మన మిత్రులు చాలామంది అడుగుతున్నది సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎవరైనా సరే ఏదైనా సమస్య ఉంది అన్నప్పుడు మీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని మనసుపూర్తిగా ఎప్పుడు తలుచుకుంటూ ఉండండి.
చాలామంది నైరస్యంగా మాట్లాడుతూ ఉంటారు, మా జీవితం ఎలా అయిపోయింది అలా అయిపోయిందని. మనమే నిర్ణయించుకున్నాం, మనమే నిర్ణయం తీసుకున్నాం. కానీ ఖచ్చితంగా మనం ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. మీ మనస్సు మీ అధీనంలో ఉండాలన్నా నిత్యం మీ ఇష్టదైవాన్ని మాత్రం తలుచుకుంటూ ఉండండి. ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ మనసుని మీరు నమ్మండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. దైవం మనలోనే ఉంటుంది. మన చుట్టూ ఉన్న వాతావరణంలో భగవంతుడు ఉంటాడు. మన వాతావరణం భగవంతుడు మన చుట్టూ ఉన్నప్పుడు మనం రక్షించడానికే ఉన్నట్టు అర్థం. అంతేగాని మనం నమస్కారం చేశాము, కొబ్బరికాయ కొట్టాం, పనవ్వలేదు అనుకోవడం మూర్ఖత్వం. మన మనసు సరిగా ఉన్నప్పుడు మనకి ప్రకృతి ఖచ్చితంగా సహాయం చేస్తుంది. మీరు ఎలాంటి అపోహలు లేకుండా ఉపాయం చేసుకునే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.